Hi and welcome back to Colours of Life. గరిమెల్లాలో ఉన్నానండి. లాస్ట్ టైం అన్ని ప్యూర్ వెరైటీస్ ఇట్లాంటివన్నీ కూడా చూపించాను కదా. ఇప్పుడు ఏంటంటే మనకి హ్యాండ్లూమ్ చీరలు, వాటితో పాటు పార్టీ వేర్ శారీస్ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. సో సురేష్ గారు అయితే రెడీగా ఉన్నారు. సో కనుక్కుందాం పదండి. హలో అండి.
అంటే లాస్ట్ వీడియో మీకు ఇష్టమైన ప్యూర్ చూపించాం. ఈ వీడియో వచ్చేసరికి ఓకే, ఈ వీడియో వచ్చేసరికి మీ సబ్స్క్రైబర్స్కి ఇష్టమైన శారీస్ అనమాట.
అది చూసిన తర్వాత ఇష్టపడ్డా. ఇష్టమైన చీరలు
ఎందుకంటే మీ ఫ్యాన్స్ అందరు కూడా హ్యాండ్లూమ్స్ అంటే చాలా పెద్ద పెట్టి వేస్తుంటారు అనమాట.
చాలా.
అది అందుకోసం హ్యాండ్లూమ్స్ అంటే
అది కూడా మళ్ళీ మీకు ఇష్టమైన అంటే గరిమెల్లా గద్వాల్ అన్న కాన్సెప్ట్తో గద్వాలే ఫస్ట్
అది నాకు ఇష్టం కాదు, నేను క్రియేట్ చేస్తుంది కాదు, కస్టమర్లు క్రియేట్ చేశారు.
కస్టమర్లది.
గద్వాలు అంటే గరిమిళ్ళ, గరిమిళ్ళ అంటే గద్వాలు.
సో అందుకని హ్యాండ్లూమ్ గద్వాల్స్తో స్టార్ట్.
అది ఇప్పుడు వరకు మేడం మీ ఛానల్లో రియల్గా చాలా గద్వాల్స్ వీడియోస్ జరుగుంటాయి. కొన్ని కొన్ని ల్యాక్స్లోకి వెళ్ళిన వీడియోస్ ఉంటాయి, sold out board, housefull board లాగా సోల్డ్ అవుట్ బోర్డు పెట్టినవి కూడా ఉంటాయి.
అవును ఉన్నాయి.
కానీ ఇప్పుడు వరకు మీరు చేసిన వీడియోస్లో మన గద్వాల్ కాటన్ వీడియో అబ్జర్వ్ చేస్తే ఇది ప్లే కానీ కాటన్ కానీ హండ్రెడ్ పర్సెంట్ కొన్ని ఓపెన్ చేసి చూపిద్దాం.
ఒకటి ఓపెన్ చేశారండి.
మీరు ఇక్కడ క్వాలిటీ ప్లస్ క్వాంటిటీ రెండు అబ్జర్వ్ చేయాలండి. ఎందుకు అంటే ఇది కాటన్లో ఎయిటీ బై హండ్రెడ్లో వస్తుందండి. దీని బోర్డర్ అబ్జర్వ్ చేశారంటే మీరు మనకి ధర్మవరం పట్టులో ఏదైతే జరీ బోర్డర్ వస్తుందో ఆ ప్యూర్ జరీ వస్తుందన్నమాట.
ఓకే.
అలానే కాల్పుకి వచ్చే జరీ కాదండి. బట్ ప్రైస్ చూసామంటే టూ థౌజండ్ వన్ నైంటీ నైన్లో చక్క చిన్న బార్డరు ఉండదండి.
వీటికి బ్లౌజ్ ఉంటుందండి? అది
టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి పళ్ళు పట్టు పళ్ళు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తుందంటే పళ్ళు పట్టు పళ్ళు పట్టు పళ్ళు.
పట్టు అదే
ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే మార్కెట్లో గద్వాలు అంటారు, టూ థౌజండ్ టూ హండ్రెడ్ అంటారు, టూ ఫైవ్ అంటారు, ఇన్ని అంటారు, అన్ని అంటారు. కానీ మనం ఏమి ఇస్తున్నాం, వాళ్ళు ఏం కట్టుకున్నారనే క్లారిటీ రావాలి.
ఇది ఓకే.
ఇంక ఇది చూడక్కర్లేదండి. ఆఫ్ వైట్కి
అదే ఎన్ని ఉన్నా ఇవి సరిపోవు ఇవి.
అసలు ఆఫ్ ఆరెంజ్ కాంబినేషన్ సేమ్ అండి.
ఇది సేమా?
మీకు ఇందులో రెండే రెండు అండి. చిన్న బార్డర్స్ అన్నీ కూడా two thousand two hundred.
చిన్న బార్డర్ అయితే Okay.
పెద్ద బార్డర్ వచ్చి విత్ బుట్టా వస్తే two thousand four ninety nine.
ఆహా, చిన్న బార్డర్వి కొన్ని చూద్దాం ఫస్ట్.
ఇది చూడండి, సపోటాలో షేడ్ ఎంత బాగుంటుందంటే ఈ బార్డర్ జరిగి చూడండి, ఈ టెంపుల్ డిజైన్ కానీ ఎంత బాగుంటాయి అంటే కలర్స్ చాలా చాలా బాగుంటాయి. మీకు పెద్ద బార్డర్లో కావాలంటే పెద్ద బార్డర్లో పెడదాం, చిన్న బార్డర్లో కావాలంటే చిన్న బార్డర్లో ఇద్దాం.
చిన్న బార్డర్ ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ చిన్న బార్డరే.
అది ఇవన్నీ కూడా ఇప్పుడు బిగ్ బార్డర్స్ వస్తున్నాయండి. బిగ్ బో
ఇది ఒకసారి చూపిస్తారా మరి బిగ్ బార్డర్ది?
అవునండి, బిగ్ బార్డర్లో ఇలా లెవెండర్ వచ్చి ఎంత బాగుంది చూడండి. పళ్ళు చూసారంటే ఇలా వస్తుంది. ఇలా
ఇదైతే ప్రైస్ చేంజ్ అవుతుందా?
ప్రైస్ చేంజ్ అయిద్దిగా. పెద్ద బార్డర్ వచ్చింది కూడా టూ ఫైవ్ అండి.
Two five. Okay.
ఇలా పెద్ద బార్డర్ వచ్చి బుట్టా వచ్చినా కూడా టూ ఫైవ్ అండి.
ఆహా.
ఇది చూడండి, మనకి ఇలా కలర్ కాంబినేషన్ చూడండి, మంచి బార్డర్ దీనికి స్నఫ్ మ్యాచింగ్.
స్నఫ్ కలర్ తీసుకున్నారు.
అసలు రూబీలో ఈ స్నఫ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళిపోతే ఆఫ్ వైట్ విత్ బ్లాక్ అండి, అద్దర్హో అనమాట.
ఇది ఇది చూపించారా మీ చేతిలో ఉన్నది?
ఇది చిన్న బార్డర్ వచ్చి బుటీ వస్తుంది.
ఆహా.
పళ్ళు చూసామంటే ఇలా రిచ్ పళ్ళు. ఇంకా అసలు
ఇవి కూడా ఎన్నున్నా కావాలని అనిపిస్తుంది, సరిపో ఇంకా.
ఆఫ్ వైట్ బ్లాక్ ఇంకెవరినండి
ఇది టూ వన్ డబల్ నైన్ అంటే టూ టూ అనుకోండి.
అది.
చిన్న border two thousand two hundred అండి, పెద్ద బార్డర్ టూ ఫైవ్, అంతే తేడా.
ఇది చూడండి,
షిప్పింగ్ గురించి అడగడం మర్చిపోయానండి. షిప్పింగ్ ఎలా? Free free shipping, free shipping.
all over India free shipping వస్తుందండి.
ఏమో మార్చారా ఏంటి? ఎందుకంటే షాప్ ఓపెన్ అయినప్పుడు కదా మళ్ళీ.
అంటే థౌజండ్ ప్లస్ అయితే ఎప్పుడు కూడా షిప్పింగ్ ఫ్రీనే ఉంటుందండి.
ఆహా, థౌజండ్ ప్లస్ బిల్ చేస్తే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్.
అది
ఇప్పుడు ఈ పెద్ద బార్డర్ అన్నీ కూడా two thousand five hundred.
Last time మనం మంగళగిరి ఒక వీడియో చేసాము. ఆ ఐటమ్కి ఏంటంటే ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఉంటుందన్నమాట.
Okay okay.
Particular కొన్ని కొన్ని స్పెషల్ ఐటమ్స్కే. అసలు
అలా చెప్తారు మీకు ఏమైనా ఉంటే.
ఈ కలర్ చూడండి, చాలా బాగా ఆడుతుంటారు. ఎంత మంచి కాంబినేషన్ వచ్చిందంటే మనకి మెహందీలో మంచి గ్రీన్ అండి. గద్వాలు అందరూ అమ్ముతారు, కలర్ మ్యాచింగ్స్ మటుకి కొందరి దగ్గరే ఉంటాయి, అది మన దగ్గరేనండి. మంచి బ్లూకి
అసలు ఎంత క్వాంటిటీ ఉందో అండి. కొన్నిసార్లు సరిపోలేదు, సోల్డ్ అవుట్ అలా అనుకుంటాం కదా, కానీ చాలా ఉంది. అట్ ప్రెసెంట్ అయితే చాలా చాలా స్టాక్ ఉంది.
ఫెస్టివల్ అండి, ఫెస్టివల్ కలెక్షన్స్, గిఫ్టింగ్ పర్పస్ చాలామంది. ఇవన్నీ అవే, కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నా.
ఇవన్నీ అవే
దగ్గర దగ్గర ఒక మూడు వందలు నాలుగు వందల చీరలు ఉన్నాయి.
ఇలా పెడితే ఇంకా
అది మరి పేరు ఊరికే వచ్చిందండి.
అవునులేండి, కరెక్టే కదా, పేరుకు తగ్గట్టు నిలబెట్టుకునేటట్టే ఉండాలి కదా.
అది అది ఇది చూసారా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బోర్డర్లో మీనా వర్క్ వచ్చి బ్లూకి ఈ blue,
టూ ఫైవ్ అనుకుంటా ఇది. Royal blue
M S blue, ఆనంద బ్లూకి రాయల్ బ్లూ. ఇది చూడండి, rare colour checks pattern, మంచి గ్రీన్కి ప్లస్ స్నఫ్లో ఇలా ఒక్కటి కాదండి, ఇలా పెడదామండి.
checks pattern. ఒకటి రెండు కాదండి, వందలు వందలు. అంతే.
లేదు మీకు ఏదైనా కలర్స్ కావాలన్నా కూడా చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏది కావాలంటే
మీరు ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ ఏమన్నా అవుతే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. మీకు పర్టికులర్గా కొన్ని కలర్స్ కావాలంటే మెన్షన్ చేయండి.
అది.
అండ్ స్టోర్ అడ్రస్ చెప్పరా ఒకసారి?
Kukatpally Vivekananda Nagar Sumana hospital opposite అండి. చక్కగా ఇలా
కూకట్పల్లి వివేకానంద్ నగర్ సుమన హాస్పిటల్ ఆపోజిట్లో Garimella silks.
అవునండి, ఇలా ఇవన్నీ కూడా వస్తాయి
Okay, two thousand two hundred and two thousand five హండ్రెడ్లో మీకు నచ్చిన చీరలు క్వాంటిటీలో తీసుకోవచ్చు.
అంతే. బుట్టా వస్తే two thousand five hundred, plain వస్తే two thousand two hundred.
border. Okay,
నెక్స్ట్ కంచి కాటన్స్లోకి వెళ్ళిపోదామండి.
వెళ్దాం, ఇవి వెయిట్ చేస్తున్నాయి. హ్యాండ్లూమ్
హ్యాండ్ కలర్ మ్యాచింగ్ చూడండి అసలు.
సూపర్ ఉంది కదా. మీరు అదే ఇందాక ఇందాకంటే లాస్ట్ వీడియోలో కొన్ని అప్పటి కాలంలో కలర్స్ రీక్రియేషన్ చేస్తామన్నారు కదా, ఇది అలాంటి కలర్.
అది అంటే మంచి ఏమంట
కల్నేతలో ఏ కలర్ ఇది? స్నఫ్ కలర్, ముక్కు పొడుము కలర్.
ముక్కు పొడుం కలర్కి గ్రీన్. అది
దాన్ని ఇంకేమో అంటారబ్బా, ఇటు సైడ్ ఏదో అంటారు, గుర్తొస్తలేదు.
గోంగూర.
కాదు కాదు, మీ ముక్కు పొడుముని ఇక్కడ ఏమో అంటారు, గుర్తుందా?
ఓకే, ఏమంటారు సబ్స్క్రైబర్లు కామెంట్ చేస్తారులేండి.
సడన్గా గుర్తు రావట్లే. నషమా, నష్యం పౌడర్.
ఓకే,
ఆ చీరల సంగతి మర్చిపోయాము, ముక్కు పొడుము కలర్ దగ్గర ఆగిపోయాము. కంచి కాటన్స్లో
కంచిక అసలు ఇవి శారీస్కి చాలా బాగా యూజ్ చేస్తున్నానండి. ఎస్పెషల్లీ గేరా వచ్చి డ్రెస్ టాప్స్కి చాలామంది తీసుకొని ఒక టాప్ చేర్చుకొని తర్వాత దుప్పటాకి యూజ్ చేసుకుంటున్నారు అనమాట.
సరే, చాలా బాగుంది ఇది.
లేదు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారంటే చక్కగా ఇద్దరు కూడా టాప్స్ చేయించుకుంటున్నారు.
టాప్స్ అట్లా కుట్టించుకోవచ్చు.
థర్టీన్ నైంటీలో వస్తుంది, ఇద్దరికి టూ టాప్స్ వచ్చేస్తున్నాయి. సెవెన్ హండ్రెడ్లో మెటీరియల్ ఇంకేం కావాలి చెప్పండి.
సూపర్ ఉంటాయండి ఇవి.
అది చాలా thirteen ninety nine
thirteen ninety nine ninety thirteen ninety nine.
అది
కొన్ని చేంజ్ ఉన్నాయా ఏమైనా?
చూపిస్తాను. ఇలా మనకి రేషం వచ్చి బుటా వస్తే one five double nine.
One five double nine అంటే ఫిఫ్టీన్ నైంటీ నైన్.
ఇలా రేషం వచ్చి బుటా వస్తే, ఇలా మనకి ప్లెయిన్ వచ్చి అన్నీ కూడా వన్ త్రీ డబల్ నైన్ అండి.
ఓకే, అంటే మిడిల్లో ప్లెయిన్ వచ్చినవన్నీ కూడా పెట్టండి.
ముందు వన్ త్రీ ముందు వన్ త్రీ డబల్ నైన్లో కలర్స్ చూపిద్దాము.
ఇది కూడా బాగుంది చూడండి. ఇవి ఇంకొకటి ఈక్వల్ బార్డర్ రావడం కూడా బాగుంది.
ఈక్వల్ బార్డరు ఈ బుట్టా వచ్చింది కదా, ఇది వన్ ఫైవ్ డబల్ నైన్లోకి వస్తుంది అనమాట.
ఓకే,
ఈక్వల్ బార్డర్ వచ్చి మెయిన్ కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బా ఈ పెద్దవాళ్ళు కూడా చక్కగా లైట్ వెయిట్ అండి, హాయి కట్టుకుంటున్నారు.
చాలా బాగుంది ఇది.
ఎంత నీట్గా ఉంటుంది అంటే అంత నీట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా చక్కగా అసలు మంచి కలర్స్ అనమాట. చూసామంటే దేనికదే.
ఇవి one three double nine
One three double nine అండి. ముందు వన్ త్రీ డబల్ నైన్ పెట్టేస్తాను.
పెట్టేయండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా రేటు మనం పెట్టేసుకోవచ్చు. అక్కడ బూటా వస్తే రేటు పెరుగుతుంది, ప్లెయిన్ ఉన్నవన్నీ
అది చెక్స్ వచ్చి కూడా వన్ త్రీ డబల్ నైన్ అండి.
చెక్స్ వచ్చినా కూడా one three double nine. Colour choice చాలా ఉందండి చూడండి ఇట్లా.
గరిమిల్లా అంటే క్వాంటిటీ అండి, ఎందుకంటే మనం రియల్గా హోల్సేల్ ఎక్కువ వెళ్తుంటాయి, బొటిక్ వాళ్ళు తీసుకువెళ్తూ ఉంటారు.
ఇది సేమేనా?
ప్లస్ మనకి
చిన్న బార్డర్ కావాలంటే కూడా ఉన్నాయి చూడండి ఇట్లా.
మనకి రెగ్యులర్ కస్టమర్స్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి అందరికి కూడా వన్ త్రీ డబల్ నైన్లో కలెక్షన్స్ అనమాట.
ఇలా చూస్తున్నారు కదా, వన్ త్రీ డబల్ nine.
ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే ఇవి.
చెక్స్ వచ్చినా అంతేనా?
అవునండి, చెక్స్ వచ్చినా ప్లెయిన్ వచ్చినా ఇలా.
బూటా వస్తే మాత్రమే చేంజ్ అవుతుంది.
అవునండి,
బూటా వచ్చినప్పుడు ఫిఫ్టీన్ నైంటీ నైన్ కానీ సిక్స్టీన్ నైంటీ నైన్ కానీ ఉంది, అంతేనా?
ఫిఫ్టీన్ నైంటీ నైన్.
ఇది చూడండి trending కదా ఈ కలర్.
చెట్టినాడుకి వెళ్తే one six nine. Chettinad చెట్టినాడులో కూడా అసలు గ్యాప్ బోర్డర్ వచ్చి మిడిల్ థ్రెడ్ ఎంబోస్ బుటా చూడండి.
Chettinad కలర్ చూడండి మళ్ళీ.
ఇంకోటి ఏంటంటే అండి, మార్కెట్లో జరీ అందరూ ఇస్తుంటారు. మీరు ఇది పర్టికులర్గా అబ్జర్వ్ చేశారంటే రేషం అనమాట, అంటే థ్రెడ్లో వస్తుంది, పళ్ళు ప్లెయిన్ వస్తుంది.
ఇలా
మిల్లంతా కూడా చూసామంటే ఇలా ప్లస్ బుట్టి స్టైల్లో బుట్టి వస్తుంది అనమాట. చక్కగా మనకి ఆర్ని బార్డర్ ఏదైతే వస్తుందో ఆర్ని బార్డర్, మిడిల్ గ్యాప్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత నీట్గా ఉందో.
మెయిన్ కాంబినేషన్స్ చెప్పాలి.
చక్కగా మీరు చిన్నపిల్లలు అంటే త్రీ టు ఒక ఎయిట్ ఇయర్స్ లేదా లెవెన్ ఇయర్స్ పాపలకి చక్కగా ఫ్రాక్స్కి వెళ్ళిపోవచ్చు, హాఫ్ శారీస్కి వెళ్ళొచ్చు,
శారీస్కి వెళ్ళొచ్చు, డ్రెస్సెస్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు.
శారీకి ఇంకా అంతకన్నా అద్భుతం. అది
ఇవి fifteen ninety nine, one six double నైనా?
sixteen one six double nine. అవునండి.
Okay, one six double nine అండి చెట్టినాడు.
ఇది చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా ఇలా దోరియా స్టైల్లో వస్తుంది అనమాట. మనకి ఒక పోగు సిల్క్ కాటన్ వస్తుంది, ఒక పోగు అంటే ఒక పోగు సిల్క్, ఒక పోగు కాటన్ అనమాట. సీకో కాటన్ స్టైల్లో వస్తుంది అనమాట.
ఇప్పుడు వీటి ప్రైస్ మారుతుందా?
ఇవన్నీ కూడా వన్ సిక్స్ డబల్ నైన్ అండి.
ఆహా, ఓకే.
ఇలా ఇది చూసామంటే వన్ ఫైవ్ డబల్ నైన్లో. ఇవన్నీ కూడా వాటిలోనే కలెక్షన్స్ అండి. వన్ త్రీలు ఉన్నాయి, వన్ సెవెన్లు ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే నీకు నీట్గా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వాట్సాప్లో సర్వీస్ చేస్తాము. వీటితో పాటు ఇంకా చాలా ఉన్నాయండి. అంత వీడియో అంతా కూడా ఓన్లీ ఇదే ఐటమ్ చూపిస్తే సరిపోదని చెప్పని మనం స్కిప్ చేస్తున్నాం అనమాట.
ఓకే.
నెక్స్ట్కి వెళ్ళాము అంటే అసలు క్రేజీ ఐటమ్ అండి. మార్కెట్లో ఇప్పుడు స్టాండింగ్ డిజైన్ ఫ్యాషనే, కానీ డోలాలో వస్తుంది, లేకపోతే మష్రూలో వస్తుంది. మనం చూసామంటే ఇది చిమ్నీ సిల్క్ అండి. ఇప్పుడు మీరు చినియా చూసారు, కోరా చూసుంటారు, బట్ ఇది చూసామంటే వార్పు వచ్చేసరికి చినియా వస్తుంది, వెఫ్ట్ వచ్చేసరికి కోరా వస్తుంది. ఎంత బాగుంటుందంటే బాడీ హగ్గింగ్, చెప్పిన మాట వింటుంది అంటుంటారు కదా, అలాంటి కాంబినేషన్ the best అని సారీ అండి. టూ త్రిబుల్ నైన్కి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బాడీ అంతా చక్కగా ఇలా
Two triple nine బ్లౌజ్ ఇది అంటే ప్యూర్లా ఉంది ఇది లుక్, ఆ క్వాలిటీ కూడా మొత్తం.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి ఇది. చిమ్నీ
అంటే నేను అనేది టెన్ ప్లస్ శారీ లాగా.
ఓకే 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 చిమ్నీ సిల్క్ అనమాట. మీరు ఎక్కడైనా చూశారు అంటే చిమ్నీ మీరు ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి.
సూపర్ ఉందండి క్వాలిటీ అయితే, ఎక్సలెంట్. అంటే ఈ ప్రైస్ కన్నా ఎక్కువ ప్రైజే అనిపిస్తుంది అది.
అంటే గరిమిల్లాలో డిస్కౌంట్ ఉండదు కాబట్టి పెట్టే ప్రైజు బెస్ట్ ప్రైస్ ఉండాలి. చీర చూడంగానే ప్రైస్ కూడా నచ్చింది అనుకోండి, టక్కన బుక్ చేసుకుంటారు. ప్రైస్ ఎక్కువ ఉందనుకోండి ఒక నిమిషం ఆలోచిస్తారు.
ఆరు ఏడు వేలు అంటే ఈజీగా ఓకే అంటారు ఇది, అట్లుంది.
అలా కంటే కూడా చక్కగా మంచి ప్రైస్ పెట్టేసి అనుకో బాగుంటుంది కదా, అందుకోసం.
ఇవి చూపించారా? ఇవేవో బాగున్నాయి.
ఇవాళ ఓన్లీ మేడం గారికి నచ్చిన ఐటమ్ చూపిస్తున్నాం అనమాట.
<laughs> అంటే రేర్గా చూపించాలి కదా, రేర్ కలెక్షన్ చూపించాలి కదా.
ఇది చూసామంటే అండి ప్యూర్ షిఫాన్లో, ప్యూర్ షిఫాన్ అండి.
ప్యూర్ షిఫాన్.
బోర్డర్ చూసామంటే చక్కగా ప్రింటెడ్ వచ్చి ఇలా
అసలు ఆ కలర్స్ ఎంత బాగున్నాయో.
మంచి లైట్ పీచ్ టోన్లో అన్నీ కూడా పాస్టల్ కలర్స్ వస్తాయండి. శారీకి మెయిన్ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట.
అవునా? అయితే బ్లౌజే ఫస్ట్ చూపిద్దాం.
బ్లౌజ్ చాలా మంచి స్పెషల్ బ్లౌజ్ వస్తుంది అది.
ఓహో, ఇది బ్లౌజ్ ఎంత బాగుందో అండి అసలు. ప్యూర్ షిఫాన్. ఆ ప్రింట్స్ చూడండి, ఫ్లవర్స్ ఎంత చక్కగా కనబడుతున్నాయో. కలర్స్ కూడా చాలా ప్లెజెంట్గా ఉన్నాయి. కలర్స్ చూపిస్తాను నేను మీకు. బేబీ పింక్, లైట్ పిస్తా గ్రీన్. ఈ క్లాత్ ఎంతసేపు పట్టుకున్నా అట్లా ఆడుకోవాలనిపిస్తుంది, అట్లా ఉంది క్లాత్. చెప్పాలండి ఇంకా ప్రైస్ ఏంటి?
ప్రైస్ వచ్చేసరికి అండి ఫైవ్ ఫోర్ డబల్ నైన్ అండి.
Five four double nine pure chiffons, full colour chart అయితే సూపర్ ఉంది.
అది
ఇంకా
మన దగ్గర మాత్రమే ఉండే కలెక్షన్లో అది.
ఇదొకటి
ఇవన్నీ కూడా క్రేప్ షిఫాన్స్ అనమాట, ప్యూర్లో క్రేప్ షిఫాన్స్.
క్రేప్ షిఫాన్స్ ఇది.
ఇది చూసామంటే మనకి క్రేప్ అండి, రియల్ బెన్నీ క్రేప్కి ఏదైతే క్వాలిటీ వస్తుందో ఆ క్వాలిటీ వస్తుంది. బట్ ఇది వచ్చేసరికి బెనారసీ క్రేప్ అనమాట.
ఓకే.
బార్డర్ కూడా చూసామంటే చక్కగా వీవింగ్ స్టైల్ బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా ప్రింట్ చూసామంటే ఇలా ఐటమ్ తెలియని వాళ్ళు ఇవే పట్టుకొని మనకి బెన్నీ క్రేప్ వచ్చేసింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది, తక్కువలో వచ్చేసింది అంటారు.
ఓ <laughs> అదే అనుకుంటారు అది.
ఎందుకు కస్టమర్కి ఏ ఫ్యాబ్రిక్ ఏ క్వాలిటీ ఇస్తున్నాం క్లారిటీ ఇస్తే వాళ్ళు కట్టుకునేది కూడా ఒక ఐడియా ఉంటుందన్నమాట. Binny crepe digital print Suresh seven థౌసండ్లో వస్తున్నాయి అంట కదా అంటారు.
cost
ఈ బెన్నీ క్రేప్ చెప్పేస్తున్నారు. అది ఇది బెనారసీ క్రేప్ అండి.
ఇప్పుడు అది ప్రైస్ చెప్పరా?
ఇవి వచ్చేసరికి అండి ఫైవ్ ఫోర్ డబల్ నైన్ అండి.
ఇప్పుడు ఇంకొక మోడల్ అండి, చాలా నచ్చింది నాకు, చూద్దాం ఇది కూడా.
ఇది వచ్చేసరికి ప్యూర్ మొడాల్ కమ్ మష్రూ,
మోడల్ కమ్ మష్రూ, ఎంత బాగుంది తెలుసా క్లాత్.
దాంట్లో కంప్లీట్ మిడిల్లో ఇలా వ్యూ బేస్ వచ్చి ప్రింట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇది చూడండి దగ్గరగా ప్యారెట్స్ ఇట్లా
బార్డర్ కూడా చూసామంటే సాటిన్ బార్డర్ వస్తుంది. ఫైవ్ ఫోర్ డబల్ నైన్కి
ఎంత బాగుంది.
ఫైవ్ టూ డబల్ నైన్ అండి, sorry five two double nine.
అవునా? Five two double nine అంట. కలర్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి.
మంచి కలర్స్ అండి. కలర్స్ కూడా ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. ఒక దాని మించి ఒకటి ఉంది.
అసలు ఈ ఫీల్, ఈ క్లాత్ పట్టుకుంటేనే చాలండి, ఇంకా అంతే.
ప్యూర్ కదా, ప్యూర్ ఎప్పుడు కూడా ఫీల్ అలానే ఉంటుందండి. చూసారండి అండి
ఇప్పుడు కోటాస్, కోటాస్ లేకుండా వీడియో ఎట్లా అవుతుంది కంప్లీట్గా, అందుకని.
బోర్డర్ చూసామండి చక్కగా జెరీ వీవ్ స్టైల్లో ఉంది. చీరంతా కూడా ఇలా ప్రింటెడ్ అనమాట. ప్రింట్ కూడా చూసామంటే చక్కగా డిజిటల్ ప్రింట్ స్టైల్లో వస్తుంది అనమాట. బోర్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
బార్డర్ నెమళ్ళు వచ్చాయి
టూ సిక్స్ డబల్ నైన్లో అండి.
Two six double nine.
Prints కూడా ఎంత మంచి ప్రింట్స్ వచ్చినాయి అంటే చాలా బాగున్నాయండి. చక్కగా ఎంప్లాయీస్ కానీ మీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ టీచర్స్ ఉంటారండి అందరికీ.
అవును, మంచిగా చాలా మంది తీసుకుంటారు కోటాస్.
అవును. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవి సిల్క్ కోటాస్. కాటన్ కోట అయితే మెయింటెనెన్స్ కష్టం, స్టార్చ్ కావాలి. సిల్క్ కోటాస్ ఏంటంటే చక్కగా మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా యూజ్ చేసినా శారీ నలగదు.
ఇవి ఈజీ, అంటే మెయింటెనెన్స్ ఈజీ.
అవును.
ఇవి సేమ్ ప్రైజా లేదంటే ఏమన్నా?
టూ సిక్స్ డబల్ నైన్ అండి.
Two six double nine free shipping అయితే ఎట్లా ఉంది?
ప్రైస్ మారితే చెప్తానండి. ఇది వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో అండి.
ఓ
టూ థౌజండ్ టూ హండ్రెడ్. ఇది చూడండి, వార్ప్ వచ్చేసరికి కంప్లీట్గా సిల్క్ బేస్ వస్తుంది. వెఫ్ట్ వచ్చేసరికి కోట అనమాట, అందుకే సిల్క్ కోట అయింది.
ఓకే.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వరకు సిల్క్ బై సిల్క్ వచ్చింది. శారీ అంతా కూడా silk plus Kota, silk Kota అయింది. బార్డర్ చూసామంటే జరీ స్టైల్లో అనమాట, చక్క ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది. ఇలా అన్నీ కూడా చాలా. ఇవి టూ సిక్స్ డబల్ నైన్ అండి. ఈ కలర్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎవరు బుక్ చేసుకుంటారో కానీ.
Peach, light peach,
అంటే medium colour ఉన్న వాళ్ళు ఈ కలర్ తీసుకుంటే తేలిపోద్ది అనుకుంటారు, కానీ కడితే చాలా బాగుంటుందండి.
క్లాసీ లుక్ ఉంటుందండి అట్లా.
కట్టే వాళ్ళని బట్టి కూడా దీని అపీరెన్స్ మారిపోతుంది.
అవును అవును.
ప్రైస్ మీరు చెప్తే కానీ తెలియాలండి ఇది టూ సిక్స్ అని. రియల్గా four thousand, three thousand eight hundred అలా చెప్పి కూడా సేల్ చేస్తూ ఉంటారు. బట్ మన దగ్గర ఏంటంటే నెట్ రేట్స్ ఉంటాయి, డిస్కౌంట్స్ ఏమి ఉండవు కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. నెక్స్ట్ అండి, సిల్క్లో దూపియానా సిల్క్ స్టైల్లో ప్యూర్ రా సిల్క్కి రిప్లికా అని చెప్పొచ్చు అనమాట.
ఓకే,
ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు
త్రీ థౌజండ్ ప్లస్ అట్లా ఉందా చెప్పండి.
మన దగ్గర మేడం? ఇది టూ త్రీ డబల్ నైన్లో వస్తుందండి.
Two three double nine, two four అనుకుంటా.
blouse చూసామంటే ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, జూట్ సిల్క్ అనమాట. బ్లౌజ్ వరకు జూట్ సిల్క్ వస్తుంది, బాడీ సెమీ టసర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్. అదే మీరు అన్నట్టు రా సిల్క్తో కంపేర్ చేయొచ్చు అట్లా సాఫ్ట్గా.
సెమీ అవునండి అవునండి అవునండి. వీటిలో కూడా మనకు ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్ మ్యాచింగ్స్ అండి. చక్కగా గ్రీన్కి ఇలా మీకు వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తాను అండి. స్టోర్కి వస్తే ఎన్ని ఉన్నాయండి?
అమ్మో, లెక్క పెట్టలేనంత, మనం అంచనా వేయలేనంత అలా ఉన్నాయి.
అది
అంటే ఏది చూపించాలని సెలెక్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది ఇక్కడ.
అది
ఇవి చూపించాలి, అవి చూపించాలని అన్ని తీసి పెడితే టైం సరిపోదు.
అది ఈ కలర్ చూడండి. సెమీ టసర్స్లో ఈ కలర్ చాలా రేర్ అండి. ఎక్కువగా రెగ్యులర్గా ఏమి వస్తాయంటే చిక్కు బేజ్ అలా వస్తుంటాయి.
అవును, అట్లా
అలా కాకుండా మంచి గ్రేప్లో అది ఇది చూడండి స్నఫ్, ఇది స్నఫ్
గ్రేప్ వైన్ ఆ కలర్ బార్డర్ బాగుంది. ఇంకా ఇక్కడ స్నఫ్. ఆహా,
అసలు ఎంత బాగుంటాయి చూడండి.
ఎంతుందో కాస్ట్?
కాస్ట్ వచ్చేసరికి మేడం తక్కువేనండి ఇది, two thousand three double nine, two three double nine same price.
Two three double nine అంటే Two four అనుకోండి.
అసలు ఇచ్చోండి మల్టీ కలర్ కాంబినేషన్లో రియల్గా COLOURS OF LIFE ఛానల్లో కలర్ఫుల్ శారీ
అది ఓపెన్ చేస్తే కలర్ఫుల్ చీర అంతే, సార్థకం అవుతుంది చీరలకి.
అంతే.
ఆ.
ఎంత కలర్ఫుల్గా ఉండదు చూడండి. ప్రైస్ చూసామంటే చక్కగా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
ఉమ్.
టూ త్రీ డబల్ నైన్కి చక్కగా చిక్ కలర్ బార్డర్ వచ్చి మిడిల్ అంతా కలర్ఫుల్.
ఇది కేటలాగ్ అంటాం కదా, కేటలాగ్ వెరైటీ కొన్ని ఒక్కొక్కటి అట్లా వస్తాయి, అట్లా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ catalogue pieces, catalogue పీసెసేనండి.
ఉమ్.
ఇది చూపించేసి కాంట్రవర్సీకి వెళ్తే అండి, రియల్గా చెప్పాలంటే హ్యాండ్ కలంకారీ వేయించామని చెప్తూ అంటూ ఉంటారు కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది హ్యాండ్ కలంకారీ కాదండి, ప్రింటే.
ఉమ్. ప్రింటే కానీ అంత హ్యాండ్తో చేసిన విధంగా చేయటం.
చాలా నీట్గా వచ్చింది. టూ సిక్స్ డబల్ నైన్కి వచ్చిందండి. అసలు ఎంత బాగుంటుందంటే సెమీ టసర్లో చక్కగా
టూ సిక్స్ డబల్ బాగుంది.
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా,
ఉమ్. ఓహో, బ్లౌజ్ కూడా కొద్ది ఫ్యాన్సీ.
అంటే శారీ కట్టుకొని ఏదైనా అకేషన్ ఉందంటే అలా వెళ్ళిపోవచ్చు, శారీ కూడా చేంజ్ చేయక్కర్లా, అంత బాగున్నాయి. ఇవన్నీ కూడా సేమ్ అందులోనే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క బార్డర్లో different different kind of colours మారుతూ ఉంటాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా కలర్ టోన్స్ అన్నమాట.
ఉమ్.
అదే నెక్స్ట్ చూసాము అంటే అండి, ఇచ్చండి టిష్యూ పళ్ళు వచ్చి
ఉమ్.
అసలు ఎంత బాగుంటుందంటే ప్రింట్ చూడండి
చాలా బాగుందండి చీర ఇది, చిన్న బార్డర్తో. ఎంత ఇది కాస్ట్?
ప్రైస్ అండి.
ఇటువైపే ఉందా? Two six double nine.
ఇచ్చోండి సేమ్ జూట్ సిల్క్లో
ఓ అస్సలు ఏమన్నా ఉందా చీర?
పళ్ళు వచ్చేసరికి, అదే చెప్పేది మీకు ఫ్యాన్సీలో కూడా చాలా ఎక్స్క్లూజివ్గా కావాలంటే మన గర్మిల్లాకి వస్తే ఇలాంటి కలెక్షన్ చూసుకోవచ్చు.
ఆ, పళ్ళు
నెక్స్ట్ ఇలా సీక్వెన్స్లో వస్తాయండి మనకి pure muslin, Pure muslin మల్చంద్రీలో వస్తుంటాయి కదా, అలా కాకుండా చక్కగా టస్సర్లోనే పళ్ళు వచ్చేసరికి ఇలా బయలు కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
two four double nine. ఇది అవునవును. ఉమ్, ఉమ్.
అంటే హ్యాండ్లూమ్లోనే చిప్ వర్క్ వస్తుంది.
ఇది పళ్ళు. ఆ, ఆ, ఇది ఐడియా ఉంటుంది కదండి మనకి, ప్యూర్లో వచ్చేస్తుంది.
ఇది పళ్ళు, అది
అట్లాంటిది ఇప్పుడు కొంచెం మస్లిన్లో వస్తుంది.
మస్లిన్లో వచ్చేది. మస్లిన్ ఏంటంటే అందరికి ట్రాన్స్పరెంట్ ఉంటుందని కట్టట్లేదు అనమాట. ఇది చూసామంటే చక్కగా టస్సర్లో, సిల్క్ టస్సర్లో వచ్చింది.
అస్సలు చూడండి ఎంత బాగుంది. ఉమ్, ఎంతో కాస్ట్ ఇది?
ప్రైస్ మంచి ప్రైస్లో వస్తుందండి, బిలో ఫైవ్లో వస్తుంది.
ఉమ్,
ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పేస్తాను, ఫోర్ థౌజండ్ నైంటీ ఫైవ్ అండి.
ఉమ్, చెప్పండి. Four thousand ninety five rupees.
అసలు ఇచ్చోండి,
ఆ డిజైన్స్ బా బాబా, ఇది కూడా COLOURS OF LIFE చీరే, కలర్ఫుల్ చీర.
ఇవన్నీ కూడా జామెట్రికల్ ప్రింట్స్ అండి.
ఆ,
ఇవన్నీ హ్యాండ్ పెయింట్ లాగా రియల్ టస్సర్లో, దేశీ టస్సర్లో వస్తాయండి.
ఉమ్,
టెన్ ట్వెల్వ్ అలా వస్తుంటాయి.
ఉమ్,
బట్ మనకి ఇవి ఏంటంటే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో చక్కగా మంచి ప్రైస్లో వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ. మీకు చక్కగా వచ్చేయచ్చండి. మంచి ప్రైస్లో కావాలనుకుంటే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇలా.
అంటే బడ్జెట్ రేంజే కాదు, డిజైన్స్, కొత్త డిజైన్స్ కావాలనుకుంటే సురేష్ గారికి మన మైకల్కి అవినాభావ సంబంధం ఉంటుంది.
అంతేనంటారా? స్టిచ్ చూడండి, ఇలా నేమ్ జరీలో బంచి బుట్ట వచ్చి కలర్ టోన్ కూడా చాలా కొత్తగా ఉంటుందన్నమాట. ఇవన్నీ మనకి ఒక్కొక్కటి ఒక ప్రైస్లో వస్తుంటాయి.
ఓకే, ఈ డిజైన్ ప్రైస్ ఇక్కడే ఉందండి, Two thousand three hundred.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. మనం చెప్తే కానీ తెలియాలి, మీరు కట్టుకుంటే ఫోర్ అనుకుంటారు, అంత బాగుంటుంది. ఇందులో కూడా కలర్ చాయిస్ ఇలా. ఇవన్నీ అందులోనేనండి. వీడియో లెంత్ అవుతుందని కొన్ని మాత్రమే చూపిస్తున్నాము.
అవును. సో మీరు వచ్చి మీరు వస్తే కనుక ఇవన్నీ చూడొచ్చు, ఇంకా ఎక్కువ కూడా చూడొచ్చు. వస్తే కనుక ఇవన్నీ కాదు, ఎన్నో చూడొచ్చు.
ఇది చూడండి ఎంత బాగుందో, టూ ఫైవ్ డబల్ నైన్లో, టూ ఫైవ్ డబల్ నైన్లో
ఇక్కడే
ఎంత బాగుంది ప్రింట్.
నాకైతే ప్రతిదీ ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతుంటే అబ్బా ఇట్లా ఉండాలి కదా క్లాత్, కళ్ళు మూసుకొని కొంటాం కదా అని అట్లా అనిపిస్తుంది.
అబ్బా నా డైలాగ్ మీరు వాడేశారు అయితే.
లేదు లేదు, నేను కూడా చెప్పాలి కదా నేను నేను ఎట్లా ఫీల్ అయినా అని.
అందుకోసం మీకు ఇస్తున్నానండి ఇప్పుడు ఈ సారీ స్కర్ట్ బార్డర్ వీడియో కోసం.
ఓకే, అదే నేను అలా ఏం అనుకోలేదు.
పర్లేదండి తీసుకోండి, మేము ఎప్పుడు ఆల్వేస్ welcome అంటాం.
అయ్యో,
అది
ఇందులో ఒకటే వచ్చింది ఇది.
కలర్స్ ఉన్నాయి అంటే అన్నీ చూపించాలంటే కొన్ని కొన్ని మాత్రమే వేయాలండి.
ఓకే
ఇది ఒక ప్రింట్, ఇందులో ఒక ఫోర్ కలర్ చాయిస్ ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది పో మనకి
డిజైన్కి ఒకటి అట్లా వేస్తున్నారు. Cut pattern, satin border, satin feel, satin కాదు.
చూడండి ఎంత నీట్గా ఉందో. ఇందులో కలర్ ఇస్తున్నాము. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట.
ఇటువైపు ప్రైస్ ఉంటే చెప్పొచ్చు, కానీ అది ప్రైస్ ఎటో ఉంది.
Price two four double nine అండి.
okay, no problem. మీరు ఒకసారి two four double nine.
Two four double nine two four double నైన్లోనే అసలు ఇది చూడండి, ఇది ఇంకా యూనిక్గా ఉంటుంది.
So ఇట్లా మనం
స్కర్ట్ బోర్డర్ స్టైల్లో, అంటే మార్కెట్లో మీరు ఎక్కడా చూడని వెరైటీ అని చెప్పొచ్చు అనమాట.
ఆహా ఇలా ఉందా, డెఫినెట్గా ఈరోజు చూసిన అన్నీ అట్లనే ఉన్నాయి. టూ సిక్స్ డబల్ నైన్ బాగుంది.
అది ఐటమ్ చూసి ఇంక వీడియో వీక్కి ఒక స్లాట్ ఇస్తామని చెప్పి అన్నారు, మరి ఇస్తారు ఎవరో మీరే చూడాలి.
అంటే మీరు మేము వచ్చినప్పుడు పది ఇవ్వాలి మాకి, అప్పుడు రెండు వారాలు మూడు వారాలు రాకుండా.
అంతేనంటారా? అది ఇవ్వడానికి ఇవ్వచ్చండి, కానీ కలెక్షన్ లేదనుకోండి మీ స మీ సబ్స్క్రైబర్స్ తిట్టేస్తారు మమ్మల్ని.
అవును,
అలా అని రోజు ఒకటి పెడదాం అంటే మీ వాళ్ళకేమో ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ కావాలి, కొత్త షాప్ కావాలి. ఒకే షాప్ నుంచి వచ్చినా కూడా.
వీక్లీ టూ అన్న పెట్టాలండి.
ఇది చూడండి, కూరలో ప్రింటెడ్ వచ్చి మళ్ళీ ఒక దగ్గరికి వెళ్ళిపోతున్నాం, ఇలా మారిపోతూ ఉంటుంది. ఇలాంటి కలెక్షన్ అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయండి, కొన్ని మాత్రమే. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు.
Okay, so thank you thank you so much అండి. అంటే చాలా రోజుల తర్వాత ఇది ఈసారి కొత్త సంవత్సరంలో వచ్చినాం, వన్ ఇయర్ అయింది.
అది
లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫైవ్లో వచ్చినాం, ట్వంటీ సిక్స్లో వచ్చినాం. ట్వంటీ సిక్స్లోనే మళ్ళీ తొందర రావాలని కోరుకుందాం.
Thank you.
Thank you so much.